దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దిన వాక్యము కీర్తనలు డెబ్బై మూడవ సంకీర్తనను మనము ధ్యానించుకుందాం. మరి ఈ యొక్క డెబ్బై మూడవ సంకీర్తన నుండి ఇది తృతీయ స్కందముగా పిలువబడుతూ ఉంది. మరి ఆసాపు కీర్తనగా కూడా పిలువబడుతూ ఉంది. కాబట్టి ఈ యొక్క ఆసాపు రచించిన ఈ కీర్తనను మనం ధ్యానించుకుందాం. ఈ కీర్తన భాగంలో మనం చూసినట్లయితే మరి దేవుడు శుద్ధ హృదయుల ఎడల మరి ఆయన ఎలాంటి దయాపరుడుగా ఉంటాడో, అలాగే భక్తిహీనులు ఎంతగా ఎదిగి పెద్దవారు అవుతారో, మరి భక్తిహీనులను చూసినప్పుడు దేవుని నమ్మినటువంటి బిడ్డల హృదయం ఏ రీతిగా ఉంటుంది. మరి మేము దేవుని నమ్ముకొని ఇంత మంచిగా ఉండుట కూడా మరి అది మంచిది కాదేమో. ఎందుకంటే దేవుణ్ణి ఎరగని వారు ఈ రీతిగా ఉంటూ ఉన్నారు, ఎంత గర్వంగా ఉంటున్నారు, ఎంత హాయిగా ఉంటూ ఉన్నారు. మరి వారికి మాకున్న తేడా ఏంటి అని మరి ఈ కీర్తనలో మనము తెలుసుకోగలుగుతూ ఉన్నాం. అయితే ఒక్కటి మాత్రం సత్యం, భక్తిహీనులు కాలు జారు చోటనే ఉంటారని. ప్రియమైనటువంటి వార్లారా, దేవుని యొక్క మరి కృప వారికి దూరంగా ఉంటుంది. ఎందుకంటే వారి గర్వమును బట్టి, వారి యొక్క దేవుని నమ్మని యొక్క హృదయాన్ని బట్టి, మరి వారి ధనము మీద వారి బలము మీదనే వారు ఆధారపడతారని దేవుని యందు విశ్వాసం ఉంచిన బిడ్డలో ఆయన యొద్ద ఉంటూ మరి ఆయనను మరి ఆయన శక్తిని పొందుకొని ఆయన కృపతో ఈ లోకములో మరి వారు మరి నిలబడగలరు అని తర్వాత మనము ఈ యొక్క కీర్తన కాణి ద్వారాగా తెలుసుకోగలుగుతూ ఉంటున్నాం. నిజంగా మనం కూడా మరి దేవుని బిడ్డలుగా ఉంటూ కొన్ని సందర్భాలలో చూసినప్పుడు ఎంతో నీతిగా, న్యాయంగా, యథార్థంగా, భక్తితో జీవిస్తూ ఉన్న సందర్భాలలో మరి ఎదుటివారు భక్తిహీనులై ఉండి, మోసగాళ్ళై ఉండి, అబద్ధికులై ఉండి వారు వర్ధిల్లడం చూస్తూ ఉంటే మరి నిజంగా మేము ఇంత మంచిగున్న దేవుడు మమ్మల్ని ఎందుకు అంతగా ఉన్నతంగా ఆశీర్వదించలేదు, మరి వారు పాపులై ఉండి అంతగా ఆశీర్వదించబడుతున్నారే అన్న ఆలోచన ప్రతి ఒక్కరికి రావచ్చు. కానీ ఆ యొక్క ఆలోచన నిజంగా ఎలాగ ఉంటుందో, దాని యొక్క పర్యవసానం ఏంటిదో, భక్తిహీనుల యొక్క ఆ యొక్క ఎండింగ్ ఎలాగుంటుందో ఈ యొక్క వాక్య భాగంలో మనం ధ్యానించుకుందాం. మరి మనం గమనించినట్లయితే మొట్టమొదటి వచనం ఏమని సెలవిస్తుందంటే, ఇశ్రాయేలు ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. ఇది మాత్రం ఖచ్చితం కదా. ఇశ్రాయేలు ఎడల అలనాడు దేవుడు ఇశ్రాయేలీల ఎడల శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. అవును ప్రియమైనటువంటి వారులారా, ఇశ్రాయేలీల ఎడల దేవుని యందు భయభక్తులు కలిగిన ఎడల వారి ఎడల ఎవరైతే సత్య దేవుణ్ణి మరి సృష్టికర్తను తమకు దేవునిగా కలిగి ఉంటారో అట్టి శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడంట దయాళుడై ఉంటాడు. నిజంగా మన దేవుడు కరుణా సంపన్నుడు, కనికరం గల దేవుడు. మన దేవుడు మరి తన యందు విశ్వాసము గల వారి ఎడల దయ చూపించే దేవుడై ఉంటూ ఉన్నాడు. మరి ఆయన నిశ్చయముగా నీ ఎడల నా ఎడల మరి మనము శుద్ధ హృదయులుగా ఉంటున్నప్పుడు దేవుడు మరి మన ఎడల దయ చూపించే దేవుడు అంటున్నాడు. కీర్తనకారుడైన దావీదు కూడా ఏమంటాడంటే, దయగల వారి ఎడల ఆయన దయ చూపించే దేవుడు. అవును, ఈరోజు దయగలిగిన వారిగా శుద్ధ హృదయులుగా ఉన్నట్లయితే దేవుని దయను మనం పొందుకుంటాం. దేవుని దయ ఒక్కవేళ మన మీద వచ్చిందనుకోండి, ఆయన మన ఎడల కనికరం చూపించాడు, దయ చూపించాడు అనుకోండి, మన జీవితాలే మారిపోతాయి, మన స్టేటసే మారిపోతుంది. ఎందుకంటే ఆయనను ప్రేమించు వారిని ఆయన ఆస్తికర్తలుగా చేసే దేవుడు, ఆయన యందు విశ్వాసం ఉంచిన వారిని వర్ధిల్లింప చేసే దేవుడు, నిత్య రాజ్య వారసులుగా చేసే దేవుడు, నిత్య నరకాగ్ని నుండి తప్పించే దేవుడు అంటున్నాడు. అందుకని మనము కూడా శుద్ధ హృదయం కలిగిన వారిగా ఉన్నట్లయితే నిశ్చయముగా దేవుడు మన ఎడల దయాళుడుగా ఉంటాడండి. లేవియ కాండంలో మనం పంతొమ్మిది అధ్యాయం రెండవ వచనం మనం గమనించినట్లయితే, మీరు పరిశుద్ధులై ఉండాలి, మీరు శుద్ధ హృదయులై ఉండాలి, ఎందుకంటే మీ దేవుడనగు నేను యెహోవానైన నేను పరిశుద్ధుడనై ఉన్నాను అంటాడు కదా. మన దేవుడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారం మనం కూడా పరిశుద్ధులుగా ఉండేదానికి మరి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకంటే శుద్ధమైన హృదయం కలిగినటువంటి వారు మరి పరిశుద్ధుడైన దేవుని అర్థం చేసుకోగలరు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువును అనేకులు నమ్మలేకపోతూ ఉన్నారు. యేసుక్రీస్తు ప్రభు దేవుడని అంగీకరించలేకపోతూ ఉన్నారు. ఎందుకో తెలుసా? ప్రజలు వారి పాపము చేత వారు నింపబడి ఉండడము వలన. అవును ప్రియమైన వారులారా, కానీ మరి క్రైస్తవులుగా పిలువబడుతున్నటువంటి వారు మరి వారు నిజంగా మరి శుద్ధుడైనటువంటి పరిశుద్ధుడైన దేవుణ్ణి ఆరాధించు వారిగా ఉంటారు. కాబట్టి మరి నిజముగా దేవుణ్ణి నమ్మినటువంటి వారిని మనం గమనిస్తే వారి జీవితాలు మార్చుకుంటారు, వారి తప్పుడు అభిప్రాయాలన్నీ తొలగిపోతాయి కదండి. మరి వారు పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదువుతారు. ఎవరైతే పరిశుద్ధమైన బైబిల్ని చదువుతారో వారి ఆలోచనలు, వారి యొక్క ఆలోచన తీరు, వారి నడవడిక మార్చుకుంటారు. ఎందుకంటే శుద్ధ హృదయులుగా మారిపోతారు. కాబట్టి అవును, ఈరోజు మనం గమనించినట్లయితే మరి యావత్ ప్రపంచంలో చూసినట్లయితే దాదాపు రెండు వందల నలభై కోట్ల మందికి, అంటే ప్రపంచంలోనే హైయెస్ట్ పాపులేషన్ కలిగిన తన్ మరి ఒక అంటే ఒక మార్గం ఏదైనా ఉందా అంటే యేసుక్రీస్తును వెంబడించే వారి మార్గం, వారి క్రైస్తవులు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మరి శుద్ధ హృదయులుగా ఉంటూ ఉన్నారు. శుద్ధుడైన దేవుని, పరిశుద్ధుడైన దేవుణ్ణి వెంబడిస్తూ ఉంటున్నారు. మరి దేవాతి దేవుడు కూడా అదే కోరుకుంటున్నాడు. తన బిడ్డలు ఏ రీతిగా ఉండాలి అంటే మరి ఆయన ఏమంటున్నాడంటే, మీ దేవుడనగు యెహోవానైన నేను పరిశుద్ధుడనై ఉన్న ప్రకారము మీరును పరిశుద్ధులై ఉండుడి. అవును, మన దేవుడు మన ఎడల దయ చూపించాలంటే మనము మన చూపులు పరిశుద్ధంగా ఉండాలి, మన యొక్క ఆలోచనలు పరిశుద్ధంగా ఉండాలి, మన వినికిడి పరిశుద్ధంగా ఉండాలి. ప్రియమైనటువంటి వాళ్ళారా, ఎందుకో తెలుసా? మనం ఆరాధించే దేవుడు పరిశుద్ధుడు. ఆయన ఒక తాగుబోతో, లేకపోతే ఆయన ఒక మరి నిద్రపోతూ ఒక పెద్ద మాంసాహారి, లేకపోతే ఇక మరి మనం చూసినట్లయితే కొంతమంది కలిగి ఉన్న రీతిగా మరి అనేక మంది భార్యలను కలిగి మరి వ్యభిచార జీవితాలుగా ఉంటూ ఉంటాయి. దేవుళ్ళని కూడా మనము మరి మనం అనేక ప్రపంచ దేశాలలో మనం చూసినట్లయితే మరి అనేకుల్ని మనం చూస్తూ ఉంటాం కదా. మరి అందుకనే ప్రతి విషయములు కూడా పక్కాగా పరిశుద్ధుడిగా ఈయన పిలువబడుతూ ఉంటున్నాడు. మాట తప్పని దేవుడని ఈయనకు పేరు కదా అండి. పరిశుద్ధుడు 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 అంటూ ఆయన దినమెల్లా మరి కోట్లాది మంది ప్రజలతో భూమి మీదను అలాగే పరలోకమందు వేల కొలది దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అంటూ కొని ఆడబడుతున్న దేవుడు. కాబట్టి ఇటు దేవుని యొద్దకు నీవు వచ్చినప్పుడు నిన్ను నీవు పరిశుద్ధపరచుకోవాలి. మరి మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. ప్రతి విషయంలో కూడా మన మాటలో కూడా తప్పని వారిగా మనం ఉన్నప్పుడే ఈ దేవుని యొక్క బిడ్డలుగా మనం పిలువబడతాం. So we should be proud to be called the children of God. ఎందుకో తెలుసా ప్రియమైన వాళ్ళారా, ఈయన పరిశుద్ధ దేవుడు, లోకాన్ని సవాలు చేసిన దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఏమంటున్నాడు అంటే, నాలో పాపమున్నదని మీలో ఎవరైనా రుజువు పరచగలరా అని లోకాన్ని సవాలు చేసిన దేవుడు ఎవరైనా ఉన్నారా అంటే ఆయన యేసుక్రీస్తు ప్రభువు మాత్రమే. అవును ప్రియమైన వాళ్ళారా, ఆయన ఒక మంచి పరిశుద్ధుడైన దేవుడిగా పిలువబడుతూ ఉంటూ ఉన్నాడు కదా. ప్రకటన గ్రంథంలో మనం చూసినట్లయితే మరి పరలోకమందు దేవుణ్ణి పరిశుద్ధుడు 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 అంటూ మరి కొనియాడుతూ ఉంటారు. అలాగే యెషయా గ్రంథంలో కూడా మనం చూసినట్లయితే ఆయన పరిశుద్ధుడైన దేవుడిగా మరి అక్కడ యెషయాకు కనబడినప్పుడు యెషయా తనలో ఉన్న అపవిత్రతను అంతటిని తీసివేయమని అడుగుతున్నాడు. అమ్మో, నేను పరిశుద్ధుడైన దేవుణ్ణి చూశాను. చూడండి, యెషయా గ్రంథము ఆరవ అధ్యాయం మొదటి కొన్ని వచ్చిన భాగంలో మనం చూసినట్లయితే, రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభువు ఆసీనుడై ఉండగా నేను చూచి తిని, ఆయన చొక్కాయి అంచులు దేవాలయమును నిండుకొనెను. ఆయనకు పైగా సెరాపులు నిలిచియుండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతివాడు రెండు రెక్కలతో తన ముఖమును, రెంటితో తన కాళ్ళను కప్పుకొనుచు రెంటితో ఎగురుచుండెను. వారు సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానము చేయుచుండిరి. వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కదులుచు మందిరము ధూమము చేత నిండగా నేను, అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన పెదవులు కల జనుల మధ్యను నివసించేవాడను, నేను నశించి తిని. రాజును సైన్యములకు అధిపతియునగు యెహోవాను నేను కనులార చూచి తిని అనుకొంటిని. అప్పుడు ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠము మీద నుండి కారుతో తీసిన నిప్పు చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలేను కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయెను, నీ దోషము తొలగిపోయెను అనెను. అప్పుడు నేను ఎవని పంపెదను, మా నిమిత్తము ఎవడు పోవునని ప్రభు సెలవీయగా వింటిని. అంతట నేను చిత్తగించుము, నేనున్నాను, నన్ను పంపుమనగా. చూసారా, ఇక్కడ మనం గమనించినట్లయితే ఎప్పుడైతే దేవుని యొక్క పరిశుద్ధతను ఈ యొక్క యెషయా చూశాడో, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకమైన మహిమతో నిండియున్నది అని గొప్ప స్వరముతోను గాన ప్రతిగానములతోను మరి ఆ యొక్క సెరాపులు మరి ఆ ప్రధాన దూతలు ఎప్పుడైతే పలుకుతూ ఉంటూ ఉన్నారో వారి కంఠస్వరము వలన గడప కమ్ముల పునాదులు కూడా కదులుచున్న మరి కదులుతూ మందిరము ధూమము చేత నిండగా ఆ ప్రసన్నతను చూసినప్పుడు, ఆ మహిమను చూసినప్పుడు, ఆ గొప్పతనాన్ని చూసినప్పుడు దేవుడు పరిశుద్ధుడు అని మరి యెషయా గ్రహించినప్పుడు వెంటనే దేవుని యొక్క పరిశుద్ధతను మనం ఎప్పుడైతే చూస్తామో మనలో ఉన్న అపవిత్రత ఏదో మనకు తెలియవస్తుంది. అందుకనే ఇక్కడ మరి ఈ యొక్క యెషయా కూడా, అయ్యో నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యను నివసించేవాడను, నేను నశించి తిని రాజును సైన్యములకు అధిపతి యగు యెహోవాను నేను కనులార చూచి తిని అని అనుకుంటూ ఉన్నాడు. తన పెదవులు ఏ రీతిగా ఉంటున్నాయి, తన ఆలోచనలు ఏ రీతిగా ఉంటున్నాయి, తను ఎలాంటి జనుల మధ్య నివసిస్తూ ఉన్నాడు అది తెలుసుకొని, అమ్మో ఇంత పరిశుద్ధుడైన దేవుణ్ణి నేను చూశాను, ఖచ్చితంగా నేను నశించిపోతాను అని అనుకుంటూ ఉంటున్న సమయంలో, అంటే తను పశ్చాత్తాప పడుతున్న సమయంలో మరి ఆ సెరాపులలో ఒకడు తాను బలిపీఠము మీద నుండి కా మరి తీసినటువంటి కారుతో తీసిన నిప్పును చేత పట్టుకొని అతని యొద్దకు వచ్చి మరి అతని నోటికి దాన్ని తగిలించినప్పుడు, ఇది నీ పెదవులకు తగిలిన కనుక నీ పాపమునకు ప్రాయశ్చిత్తమాయను, నీ దోషము తొలగిపోయెను అంటున్నాడు. అవును ప్రియమైన వాళ్ళారా, మన దోషము తొలగిపోవాలంటే మరి పరిశుద్ధుడైన దేవుని దగ్గరికి మనం రావాలి. ఈరోజు చాలా దేశాలలో చాలామంది పాపం పరిశుద్ధపరచబడాలని నానా ప్రయత్నాలు చేస్తూ ఉంటూ ఉన్నారు. వారు చేసే ప్రయాసం ఇంతింత కాదు కదా. ఫుడ్డును మార్చుకుంటారు, వస్త్రాలను మార్చుకుంటారు, మరి ఎంతో నిష్ఠగా బ్రతుకుతారు. కొద్ది దినాలను ఉపయోగించుకొని తర్వాత ఎక్కడికి వెళ్తారు, అక్కడికి వెళ్తారు, ఓ ప్రపంచ దేశాలలో ఎక్కడికి ఎక్కడికి వెళ్ళాలని అక్కడికి వెళ్తారు. తిరిగి మరలా అదే పాపంలో మగ్గిపోతూ ఉంటారు. మరి పాపం నుండి బయటికి రాలేక ఎన్నిసార్లు ఎన్ని సంవత్సరాలు ఈ రీతిగా నేను చేసిన పాపము నన్ను విడిచిపోలేదని అనేకులు వారిని వారు ఆ పవిత్రతకు అప్పగించుకునే వారిగా మనం చూస్తూ ఉంటున్నాం. కొంతమంది అయితే మేము పరిశుద్ధులమని చెప్పి దేవుని కొరకు ప్రత్యేకించబడిన వారిమని చెప్పి ఆ ప్రత్యేకతలో వారు సత్యదేవుని అనుసరించకపోవడం వలన, మార్గము సత్యము జీవమైన దేవుని అనుసరించకపోవడం వలన, పరిశుద్ధుడైన దేవుని అనుసరించక వారు ఏం చేస్తున్నారంటే మరి ఆ యొక్క చాలామందిని మనం గమనించినట్లయితే దేవుని కొరకని ఏర్పాటు చేయబడి సత్యదేవుని ఎరగక అపవిత్రమైనటువంటి మార్గాలను ఎంచుకొని మరి స్మోకర్స్గా ఉంటారు. మరి ఆ భయంకరమైనటువంటి అడిక్షన్లకు గురి అయిపోతూ ఉంటారు. అదే ఒక మార్గం అనుకొని దాంట్లోనే మత్తు పానీయాలతో నింపబడిన వారి ప్రపంచంలో చూస్తున్నాం, మన దేశంలో చూస్తూ ఉంటున్నాం కదా, ఆ రీతిగా అయిపోతున్నారు. ఎందుకు అంటే వారు వారిని వారు ప్రత్యేకపరచుకోవాలి అనుకున్నారు. ఆ దేవుణ్ణి అనుసరించాలనుకుని ఏ పరిశుద్ధ దేవుణ్ణి అనుసరించాలనో తెలియక మిస్గైడ్ అయిపోయి మరి పాపంలోనే వారు మగ్గిపోతూ వారి పరిశుద్ధ జీవితాలను పాడు చేసుకునే వారిని లక్షలాది మందిని, కోట్లాది మంది ప్రజలను మనం చూస్తూనే ఉంటున్నాం కదా. ప్రియమైనటువంటి వాళ్ళారా, అటు వారి కొరకు మనము ప్రార్థించాలి. మరి ఇక్కడ చూడండి, ఎప్పుడైతే యెషయా పరిశుద్ధుడైన దేవుణ్ణి చూశాడో తన అపవిత్రతను గుర్తు చేసుకున్నాడు. మరి నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల వారి మధ్య నేను నివసిస్తూ ఉంటున్నానని తన్ను తాను పశ్చాత్తాపముతో మరి దేవుని సముఖములో బాధపడినప్పుడు మరి అక్కడ పరిశుద్ధమైన అగ్ని చేత తన పెదవులు, తన నోరు తాకబడినప్పుడు అతడు పరిశుద్ధుడిగా మార్చబడ్డం చూస్తున్నాడు. ఎప్పుడైతే పరిశుద్ధుడిగా మార్చబడ్డాడో మరి మా నిమిత్తం ఎవరు పోతారు, సేవకి ఎవరు వెళ్తారు, మళ్ళీ అయితే మమ్మల్ని ఇతరులకు తెలియపరచుటకు ఎవరు వెళ్తారని త్రియేక దేవుడు అడిగినప్పుడు నేనున్నాను, నన్ను పంపుమయా అని మరి తన ఉన్నతమైన పరిశుద్ధ పరిచర్యకు యెషయా వెళ్ళడము, ఒక గొప్ప ప్రవక్తగా మారడం మనం చూస్తూ ఉంటున్నాం. అవును ప్రియమైనటువంటి వాళ్ళ, సో ఇశ్రాయేలు ఎడల, శుద్ధ హృదయుల ఎడల నిశ్చయముగా దేవుడు దయాళుడై ఉన్నాడు. ఆయన దయను, ఆయన కృపను మనం పొందుకోవాలంటే మరి మన హృదయాలను మనము శుద్ధముగా చేసుకోవాలి. సో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటండి. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఎనిమిదవ వచనములో హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. నిజంగా మన హృదయం శుద్ధమైన హృదయంగా ఉన్నప్పుడు నిశ్చయంగా దేవుని చూసే అనుభవం లేక మనం వస్తాం. అవును ప్రియమైనటువంటి వారులారా, మరి నిజంగా అహంకారులకు, మరి గర్విష్ఠులకు, దేవుడు లేడు అని చెప్పుకునే వారికి, బుద్ధిహీనులకు ఆయన విరోధిగా ఉంటూ ఉన్నాడు. ఎందుకంటే వారు ఎలాగుంటున్నారంటే సత్యమైన దేవుణ్ణి అంగీకరించకుండా మరి సృష్టికర్తను ఎదిరిస్తూ మరి వారికి ఇష్టమైన రీతిలో వారు నడుస్తూ ఉంటారు. అటు వారు దేవుణ్ణి కనుగొనలేరు. నిజంగా వారిని వారు తగ్గించుకొని దేవుడు ఉన్నాడని, ఒక సృష్టికర్త లోకాన్ని పరిపాలిస్తూ ఉన్నాడని ఎవరైతే ఎరిగి ఈ సత్యదేవుని అనుసరిస్తారో అట్టి వారు నిజముగా వారి పక్షమున దేవుడు దయాళుడై ఉంటాడు.
ఎందుకంటే వారు దేవుణ్ణి ఎరిగిన వారుగా ఉంటారు, శుద్ధ హృదయులుగా ఉండేదానికి ఆలోచిస్తారు. ఎవరైతే శుద్ధ హృదయులుగా ఉంటారో అట్టి వారి హృదయాలలో పరిశుద్ధుడైన దేవుడు నివాసం ఏర్పాటు చేసుకుంటాడని మరి మనము కొరింథీయుల పత్రిక మూడు పదహారు పదిహేడు వచనములో మనం చూస్తాం. కాబట్టి ప్రియమైన వాళ్ళ, అటు కృప దేవుడు మనకిచ్చినట్లు ప్రార్థన చేసుకుందామా. మహాపరిశుద్ధుడ, మహాగణుడ, మహిమోన్నతుడ, పరిశుద్ధుడు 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 అంటూ ప్రభా కోట్లాది మంది ప్రజల చేతను నాయన నాయన సెరాపులతో కెరూపులతో ఆరాధించబడుతున్న పరిశుద్ధుడమైన మా గొప్ప దేవ, మీకు స్తోత్రములు స్తోత్రములు నాయన. యేసయ్యా నీకు వందనాలు. నాలో మరి తప్పుందని, లేతే నాలో ఏదైనా దోషముందని మీలో ఎవరైనా రుజువు పరచగలరా అని లోకాన్ని సవాలు చేసిన పరిశుద్ధుడమైన దేవా నీకు స్తోత్రాలు. అయా నీకు వందనాలు, స్తుతి స్తుతి స్తోత్రాలు. ఇటు పరిశుద్ధుడైన దేవుని మేము కలిగినట్టుకు మాకు అనుగ్రహించిన గొప్ప భాగ్యమును బట్టి వందనాలు. మా దేవుడవగు మీరు పరిశుద్ధుడైన ప్రకారము మేము కూడా పరిశుద్ధులు జీవించుటకు తండ్రి నాయన యోబు వలె మా కళ్ళతో తండ్రి నిబంధన చేసుకుంటకు మాకు కృప దయచేయమని అడుగుతూ ఉంటున్నాము. ప్రభా సహాయము చేయండి. శుద్ధ హృదయుల నీవు దయాళుడుగా ఉంటున్నావు కాబట్టి అటు కృపను పొందుకొని ముందుకు సాగుటకు కృపనిమ్మని యేసు నామమున అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.